ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మన హదీసు దుర్భాషకు దూరం ఇన్షా అల్లాహ్. అబూ అబ్దుల్లా జద్వీ రజియల్లాహు తాలా ఇలా తెలిపారు: నేను ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నైతికతను గురించి హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హాను అడిగాను. ఆమె ఇలా అన్నారు: లజ్జాహీనమైన మాటలు కానీ అశ్లీల పదాలు కానీ పలికేవారు కారు. బజారులలో ఆయన పెద్దగా అరుస్తూ కేకలు వేసేవారు కారు. ఆయన ఎప్పుడూ చెడుకు చెడుతో సమాధానం ఇవ్వలేదు. దయతో క్షమించేవారు, ఇతరుల తప్పుల్ని వదిలేసేవారు. తిర్మిజీ, అబూవల్ సిలా. వివరణ: అశ్లీల సంభాషణ, బూతు మాటలు నైతికతకు, సంస్కారానికి, షరియతుకు విరుద్ధం. లజ్జాహీనమైన మాటలు పలకడం వల్ల వాతావరణం మీద కూడా చెడు ప్రభావమే పడుతుంది. దీనికి దూరంగా ఉండటం అవసరం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూర్తీభవించిన లజ్జాభిమానం. అందువల్ల ఆయన పవిత్రమైన నోటి మీదుగా పవిత్రమైన పలుకులే పలికేవారు. బజారులలో కూడా ఆయన సంస్కారం, బాధ్యత, హుందాతనాన్ని సదా పాటించేవారు. సుబ్హానల్లాహ్. హజరత్ అనస్ రజియల్లాహు తఆలా ఇలా తెలిపారు: దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుర్భాషలాడేవారు కాదు, బూతు మాటలు పలికేవారు కారు, తులనాడేవారు కారు, శాపనార్థాలు పెట్టేవారు కారు. ఈ విషయంలో ఆయన వ్యక్తిత్వం పరిశుద్ధమైనది. ఎవరి మీదైనా కోపం వస్తే అతనికి ఏమైంది, అతని నుదుట మట్టి తగల అని అనేవారు. బుఖారీ కితాబుల్ అదబ్. ఇంకొక మంచి హదీస్తో ఇంకొక వీడియోలో కలుద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.